చూసుకున్నట్లయితే మరొక పెను ప్రమాదం అయితే సంభవించింది. ఆదిలాబాద్ జిల్లాలో పెను ప్రమాదం, ఏకంగా 47 మంది ప్రయాణికులకు గాయాలు. వివరాల్లోకి వెళ్తే ఆదిలాబాద్ జిల్లాలో ఇలా మీరు చూసుకోవచ్చు, పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఆదిలాబాద్ జిల్లా నార్నూరు మండలం మాలేపూర్ ఘాట్లో యాత్రికులు ప్రయాణిస్తున్న వాహనం బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 47 మంది ప్రయాణికులు గాయాలైనాయి అనమాట. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను 108 ప్రైవేటు వాహనాల్లో మనకి రిమ్స్, నార్నూరు, ఉట్నూరు ఆసుపత్రికి అయితే తరలించారు. భక్తులు కెరిమొరి మండలంలోని జంగుబాయి ఆలయానికి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో వాహనాల్లో మొత్తం 60 మంది భక్తులు ఉన్నారు. వీరు మనకి గుడి హత్నూరు మండలం సూర్యగూడ గ్రామ ఆదివాసీలుగా గుర్తించడం జరిగిందనమాట. అదేవిధంగా ఆదిలాబాద్లో మనం చూసుకుంటే ఇక్కడ చూడాలి, ఆదిలాబాద్లో ఇలా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.